హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. చూడండి, నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా కోతులతో పెద్ద టార్చర్ ఉంటుందనేసి. ఇది మామూలుగా కాదు. పంట చేతికి వచ్చే టైంకి ఒక 2 అవర్స్ ఏమో ఇంటికి వెళ్ళాను ఫుడ్ కోసం. మామూలుగా ఖరాబ్ చేయలేదు అసలుకి, ఏం కోలుకోదు ఇక అది. ఆల్మోస్ట్ మనకు గింజలు వచ్చేసిన తర్వాత ఇట్లా చేసేసింది. గింజలు వచ్చిన తర్వాత ఇట్లా చేస్తే అది ఎక్కడి నుండి అది అయిపోద్ది. బాగా డ్యామేజ్ చేసింది ఇది బాగా. ఇంక ఎటు లేదన్నా మనకి ఇంకో 1 మంత్ టైం ఉంది ఇది కటింగ్కి. ఆ లోపు ఇలా అంటే అసలుకి కోలుకోవడం కష్టం. ఇది లాస్ట్ అమ్ముకునే వరకు కూడా రైతుకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. ప్రజెంట్ నాకు ఇక్కడ కోతులతో ఇంకొందరికి ఈ వర్షాల వల్ల పంట నష్టం కావడము అట్లాంటివి జరుగుతూ ఉంటాయి.